హాయ్ అండి, welcome to Pavitra videos. ఈరోజు నేను గోబీ పరోటా చేశాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ అలాగే పెరుగుతో తింటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీరు లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఒక ప్లేట్లో రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకొని కొంచెం వామని చేత్తో నలిసి వేసుకోండి. కొంచెం చియా సీడ్స్ అండి, ఇది ఉంటే వేసుకోండి, లేకుంటే నువ్వులు వేసుకున్నా పర్వాలేదు. రుచికి సరిపడా ఉప్పుని వేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని తడుపుకుందామండి. ఒకేసారి వాటర్ వేస్తే పిండి మెత్తగా అయిపోతుంది. పిండిని తడపడం అయిపోయింది కదండి, ఒక పది నిమిషాలు పక్కన పెడదాం. స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టి అవి వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసి కొంచెం ఉప్పు వేసి రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకపెట్టుకోవాలండి. అవి ఉడికిన తర్వాత ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టి కొంచెం దాన్ని మనం చల్లార పెట్టుకోవాలి. కాలీఫ్లవర్ చల్లారిందండి. మనకు పీసెస్ లాగా ఉంటేనేమో పరోటా చినిగిపోతుంది కాబట్టి ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా
స్టవ్ మీద ఒక బాండ్లీ పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం తురిమి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసి బాగా వేగనీయాలండి. ఒక ఐదు నిమిషాల పాటు అది వేగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు కూడా వేయాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందాము. మంట అన్నది సిమ్లో ఉండాలి. జీలకర్ర పొడి వేసి కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు చల్లారడానికి పక్కన పెడదాం. కర్రీ చల్లారేలోపు మనం టమాటా చట్నీ రెడీ చేసుకుందామండి. ఒక ఆనియన్, ఒక నాలుగు ఎల్లిపాయలు, ఒక ఐదు టమాటాలు కట్ చేసుకొని ప్యాన్ మీద ఆయిల్ వేసి కొంచెం అది వేడెక్కిన తర్వాత టమాటాలు, ఎల్లిపాయలు పెట్టేసి రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. తర్వాత టమాటా పైన తోలు అమాంతం ఇలా వచ్చేస్తుంది. ఒక స్ట్రైనర్ ఉంటే తీసుకొని స్మాష్ చేసేయడమే.
చట్నీ మొత్తం స్మాష్ అయినాక ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. అందులో కొంచెం పసుపు, జీలకర్ర, ఉప్పు, కారం, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని, అలాగే కొంచెం కొత్తిమీరని కూడా కట్ చేసి వేసి బాగా చట్నీని అయితే కలుపుకోవాలి. ఉప్పు కారం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మన పరోటాకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. పిండిని తడిపి పక్కన పెట్టాం కదా, బాగా స్మూత్గా అయిందండి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసి బాల్స్ లాగా రెడీ చేసుకుందాం. పైన కొంచెం పొడి పిండిని వేసి బల్లానిగా కట్టెతో రెండు సార్లు అలా అలా అన్న తర్వాత మధ్యలో కర్రీని పెట్టుకోవాలండి. మన గోబీ కర్రీని అయితే ఇందులో పెట్టేసుకొని మూతలంతా రౌండ్గా క్లోజ్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం ఇలా దగ్గరకు అన్న తర్వాత పైన ఎక్స్ట్రా తీయాల్సిన అవసరం లేదు. అలాగే దాన్ని అనేసి సో మెత్తగా ఇట్లా రౌండ్గా అనేసుకొని ప్రెస్ చేసుకొని మళ్ళీ కొంచెం పొడిపిండి వేసుకొని మనము చపాతీల్లాగా లైట్గా రాక్కోవాలండి. మేము రాకడం అంటాం, మీరేమంటారో తెలీదు. ఇలా లైట్గా ప్రెస్ చేయాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే కర్రీ అన్నది బయటికి వస్తుందండి. సైజ్గా ఒక సైడ్ లావు ఒక సైడ్ మందం లేకుండా చూసుకొని అనేయాలి. చూసారా, ఒక ఈక్వల్గా వచ్చేసింది. పరోటా లావు లేకుండా ఒక ఈక్వల్గా వచ్చేసింది. చూసారా, కర్రీ కూడా బయటికి రాలే. ఇప్పుడు మనం పెన్న పెన్నం మీద వేసి కాస్త నూనె వేసి రెండు వైపులా దాన్ని కాల్చుకోవాలండి. మంట ఎక్కువగా ఉండొద్దు, తక్కువ ఉంటే మాడిపోదు. మంచి చిన్నగా ఉంటే నిదానంగా అన్ని వైపులా కూడా కాలుతుంది. పరోటా అయితే రెడీ అయిపోయిందండి. అన్నీ కూడా ఇలాగే కాల్చుకోవాలి. పరోటా రెడీ. పరోటాలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. తినడానికైతే పెడుతున్నాను. పెరుగు అలాగే చట్నీతో అయితే తింటున్నాము. మీకు ఎలా అనిపించింది video అన్నది అయితే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.